Hello friends, welcome back to our channel. కృష్ణతత్వాన్ని, హరినామం గొప్పతనాన్ని ప్రపంచమంతా బోధిస్తున్న సంస్థ ఇస్కాన్. ప్రపంచవ్యాప్తంగా 800 ఇస్కాన్ మందిరాలు ఉన్నాయి. వీటిలో ప్రతిరోజు అన్నదానాలు కూడా చేస్తూ ఉన్నారు. పాశ్చాత్యులను సైతం హిందూ ధర్మం గురించి తెలుసుకునేలా చేసిన గొప్ప సంస్థ ఇస్కాన్. ప్రతినిత్యం భాగవతం, భగవద్గీత బోధిస్తూ కోట్లాది మంది భక్తుల జీవితాలలో చైతన్యం నింపుతున్న దివ్య ధర్మాలుగా ఇస్కాన్ మందిరాలు నిలుస్తూ ఉన్నాయి. నిరంతరం హరే రామకృష్ణ మంత్రం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్న మహావైదాంతిక భక్తి సంస్థ ఇస్కాన్. అంటే International Society for Krishna Consciousness, తెలుగులో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని అర్థం. కృష్ణుడి గురించి, హరే కృష్ణ నామం గురించి కృష్ణుడు చెప్పిన విధానంలో నడుచుకుంటూ ఉంటే మన జీవన విధానంలో కలిగే మార్పులు, కృష్ణతత్వం గురించి నిత్యం ప్రపంచవ్యాప్తంగా 1966 నుంచి ఈ సంస్థ సేవలు చేస్తోంది. ఇకపోతే హైదరాబాద్ మహానగరంలో అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ మందిరం 1976లో స్థాపించబడింది. ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీ ప్రభుపాద వారిచే భారతదేశంలో 4 ఇస్కాన్ మందిరాలు స్థాపించబడ్డాయి. ఇందులో మొదటిది 1975లో ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో స్థాపించబడింది. రెండవది హైదరాబాద్ నగరంలోని ఇస్కాన్ టెంపుల్. మూడవది ముంబై నగరంలోని జుహు ప్రాంతంలో ఉంది. ఇక నాలుగో ఆలయం పశ్చిమ బెంగాల్లోని మాయాపూర్లో ఉంది. హైదరాబాద్లో మొత్తం 3 ఇస్కాన్ ఆలయాలు ఉన్నాయి. హైదరాబాద్లోని అబిడ్స్, సికింద్రాబాద్, తాజాగా అత్తాపూర్లో కూడా ఇస్కాన్ను నిర్మించారు. ఇస్కాన్ సంస్థ 1965లో న్యూయార్క్లో స్థాపించారు. భారతదేశంలో ఆధ్యాత్మిక విద్యకు బలమైన మద్దతుదారుడైన భక్తి వేదాంత స్వామి శ్రీల ఆధ్యాత్మిక విద్యకు బలమైన మద్దతుదారుడైన భక్తి వేదాంత స్వామి శ్రీ ప్రభుపాద దీనిని ప్రారంభించారు. కృష్ణ భక్తి ఉద్యమ ప్రయాణం కూడా ఆసక్తికరంగా సాగింది. ఇస్కాన్ ప్రకారం మొదట ప్రభుపాదుడు పాశ్చాత్య దేశాలలో శ్రీకృష్ణుని సందేశాన్ని వ్యాప్తి చేయడానికి బృందావనాన్ని విడిచిపెట్టాడు. అతను శ్రీకృష్ణుడిపై పుస్తకాలతో కూడిన ట్రంకుతో బోస్టన్కు వచ్చారు. మొదట్లో చాలా కష్టపడాల్సి వచ్చిన కొద్ది రోజుల్లోనే జనాలు ఆయనను అనుసరించడం మొదలుపెట్టారు. ఆయన ఉపన్యాసానికి కొంతమంది హాజరయ్యారు. ప్రభుపాద 1966 వరకు న్యూయార్క్లో నివసించారు. ప్రతి వారం భగవద్గీతపై ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతో పాటు ఆయన అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఇస్కాన్ను స్థాపించి విజయవంతంగా నడిపించారు. సంస్థ తెలిపిన సమాచారం ప్రకారం 1966-68 మధ్య పెద్ద సంఖ్యలో అనుచరులు మిషన్లో చేరారు. ఇది Los Angeles, Seattle, San Francisco, Santa Fe, Montreal, New Mexico వంటి నగరాల్లో శ్రీల ప్రభుపాద ఆలయాలను స్థాపించడానికి దారితీసింది. 73 మధ్య కెనడా, యూరోప్, మెక్సికో, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, భారతదేశంలో అనేక దేవాలయాలు ప్రారంభించారు. ఇస్కాన్ అభివృద్ధిని పర్యవేక్షించేందుకు 1970లో ఒక సంస్థ కూడా స్థాపించారు. ఇస్కాన్ క్రమంగా తన అడుగులను ప్రపంచంలోనే కాకుండా భారతదేశంలో కూడా విస్తరించింది. 1970-77 వరకు ముంబైలోని అతిపెద్ద దేవాలయంతో సహా బృందావన్, మాయాపూర్లలో ఇస్కాన్ కలిసి భారతదేశంలోనే అనేక ప్రధాన యాత్రా స్థలాలను నిర్మించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.